ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో రాము అనే కుర్రాడు ఉండేవాడు. రాము చాలా ఉత్సాహంగా ఉండేవాడు, కాని చిన్న చిన్న సమస్యలతో అసహనం చెందేవాడు. ఎప్పుడూ ఎవరూ తనను అర్థం చేసుకోవడం లేదని, తన జీవితం అన్యాయంగా ఉందని ఫిర్యాదు చేస్తూనే ఉండేవాడు. ఒకరోజు రాము గ్రామంలోని దానవయ్య బాబాను కలిసేందుకు వెళ్ళాడు. దానవయ్య బాబా గ్రామంలోని అత్యంత జ్ఞానవంతుడు. రాము తన జీవితంలో ఎదురవుతున్న సమస్యలను వివరిస్తూ, ఎందుకు నాకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి? నా జీవితంలో ఎప్పుడూ సుఖం లేదా? అని అడిగాడు. దానవయ్య బాబా ప్రశాంతంగా నవ్వాడు. రా, నాతో ఒక పని చేయవా? అన్నాడు. రాము అంగీకరించాడు. దానవయ్య బాబా రాముని నీటికి దగ్గరగా తీసుకెళ్లాడు. ఈ గిన్నెలో ఒక చెంచా ఉప్పు వేయి, నీళ్లు తాగు అని చెప్పాడు. రాము ఉప్పు వేసి నీళ్లు తాగాడు. వెంటనే అతనికి నీళ్లు చాలా ఉప్పగా అనిపించాయి. తర్వాత దానవయ్య బాబా రాముని సరస్సు వద్దకు తీసుకెళ్లాడు. ఇప్పుడు ఈ గిన్నె నిండా ఉప్పు వేసి ఈ సరస్సులో కలపి ఆ నీటిని తాగు అని చెప్పాడు. రాము సరస్సులో ఉప్పును కలిపి ఆ నీటిని తాగాడు. ఈసారి నీళ్లు స్వచ్ఛంగా ఉండి తీయగా అనిపించాయి. ఏం అర్థమైంది అని దానవయ్య బాబా అడిగాడు. రాము విస్మయంతో చూసి, బాబా, ఇప్పుడు నీళ్లు ఉప్పగా లేవు. ఉప్పు వేశాక కూడా అవి తీయగా ఉన్నాయి అన్నాడు. దానవయ్య బాబా చిరునవ్వు విసిరాడు. జీవితం కూడా ఇదేలా ఉంటుందిరా. కష్టాలు జీవితంలో ఉప్పులాంటివి. నీ మనసు చిన్న గిన్నెలాగా ఉంటే కష్టాలు ఎక్కువగా అనిపిస్తాయి. కాని నీ మనసు సరస్సులాగా పెద్దది అయితే ఏ కష్టాన్నైనా దాటుకుని స్వచ్ఛంగా ముందుకు వెళ్ళగలవు. ఆ రోజు నుంచి రాము తన జీవితాన్ని విశాలంగా చూడటం మొదలుపెట్టాడు. కష్టాలు వచ్చినప్పుడల్లా తన మనసు ఆ సరస్సులాగే విశాలంగా ఉండాలని ప్రయత్నించేవాడు. కష్టాలు మన జీవితంలో ఎప్పుడూ ఉంటాయి. కానీ మనం వాటిని ఎలా స్వీకరిస్తామో జీవితం అంతా అదే విధంగా ఆధారపడి ఉంటుంది.